నమస్కారం, VVB 9 న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట దమ్మున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రి చేస్తాం. నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ యానాదయ్య. జగ్గయ్యపేట రిపోర్టర్. నాయి బ్రాహ్మణులకి సముచిత స్థానం కల్పించి చట్టసభల్లో కూర్చోబెట్టినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రి చేసేంత వరకు అహర్నిశలు శ్రమిస్తామని యానాదయ్య తెలిపారు. భారతదేశంలో 40 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఏ నాయకులు ఎవరూ కూడా బీసీలను పట్టించుకోలేదని గర్వంగా చెప్తున్నా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ నిరంతరం ఎన్నుదట్టి శాసనసభల్లో 175 సీట్లు, పార్లమెంట్లో 25 సీట్లు సాధించి దమ్మున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. 70 సంవత్సరాలు ఉన్న చంద్రబాబు, 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి అబాసు పాలయ్యాడు. నాయి బ్రాహ్మణుల సమస్యలు తీర్చమని సచివాలయానికి వెళ్తే దేవాలయం లాంటి సచివాలయంలో నన్నే మీరు నిలదీస్తారా, మీ తోకలు కట్ చేస్తాను, ఆలయం లాంటి సచివాలయంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వను, దేవాలయాల్లో పని చేయించను అని దుర్భాషలాడిన చంద్రబాబుకి 10 లక్షలు ఉన్న మా నాయి బ్రాహ్మణులు తలుచుకుంటే 10 లక్షల కత్తెర్లతో మీ తోక కట్ చేస్తామని చెప్పేసి సాక్షాత్తు సచివాలయ సాక్షిగా తన కుర్చీని పీకి జగన్మోహన్ రెడ్డికి వేయడం జరిగింది. నాయి బ్రాహ్మణుల పంతం చంద్రబాబు హతం అని నినాదాలు చేశారు. భగవంతుల్లాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 1150 దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులకి ఉద్యోగ భద్రతా స్థానం కల్పించి 2000 మంది ప్రభుత్వ ఉద్యోగులుగా తయారు చేసి కులదూషణ చేయకుండా నాయి బ్రాహ్మణులకి కూడా యాక్టుని ఏర్పాటు చేసినటువంటి దమ్మున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్. మరలా చంద్రబాబు నాయి బ్రాహ్మణపై నోరు జారితే మొట్టమొదటి కేసు అతనిపైనే పెడతామని చెప్పేసి ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్నారు, అందరం కలిసి ఆయన్ని గెలిపిద్దాం, మనమందరం ముందుకు నడుద్దామని నినాదం చేశారు.
తోకలున్నాయి, నాయకురాలైనటువంటి మాకు తోకలు లేవు, కానీ నువ్వు కత్తిరించాలన్న కత్తెర మా దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది కత్తెరలు ఉన్నాయి. నీ తోకలు కత్తిరించేదానికి ఆ రోజే డిసైడ్ అయినా నాయి బ్రాహ్మణుల పంతం, చంద్రబాబు రాజకీయ అంతం, మీ అందరు తోకలు కత్తిరించి ఇదే సచివాలయంలో నీ కుర్చీ పీకేస్తామని కూడా శపథం చేశాం. 2019లో నాయి బ్రాహ్మణులు చంద్రబాబు నాయుడు తోక కత్తిరించి సచివాలయంలో ఆయన కుర్చీ పీకి జగన్మోహన్ రెడ్డి గారికి కుర్చీ చేస్తే, ఎవరైతే చంద్రబాబు నాయుడు ఏ గుళ్ళో అయితే అడుగు పెట్టలేదన్నాడో ఏ గుడిలో ఆ గుడి దేవుణ్ణి నిద్ర లేపేది మేము.
ఆ గుడిలో దేవుడిని నిద్రపించేది మేము. వాయిద్యంలో ఉన్నటువంటి వృత్తి. ఆ దేవాలయానికి వచ్చినటువంటి భక్తుడికి తలనీలాలు తీసి అశుద్ధితో వచ్చినటువంటి వ్యక్తిని శుభ్రం చేసి పవిత్రమైనటువంటి దేవుని దగ్గరకు పంపించేటటువంటి నాయీబ్రాహ్మణులు అవమానించిన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే దేవాలయంలో ఏ దేవాలయంలో అయితే అడుగు పెట్టని ఉన్నాడో, ఏ దేవాలయంలో అయితే నాయీబ్రాహ్మణులు సేవకులుగా ఉన్నారో ఆ దేవాలయంలో పాలకులు చేసి, ఆ సేవకుల్ని పాలకులు చేసి ఈ రోజు టీటీడీతో సహా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1150 దేవాలయాల్లో ప్రతి దేవాలయంలో పాలకుడుగా నాయీబ్రాహ్మణులు కూర్చోబెట్టి గౌరవించినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ దేవాలయంలో చౌరవృత్తిలో తరతరాలుగా మొక్కుతూ ఉన్నటువంటి నాయీబ్రాహ్మణులు ఈ రోజు ప్రతి దేవాలయంలో 20,000 రూపాయలు జీతం ఇచ్చి ఆదుకున్నటువంటి ఈ రోజు 46,000 దేవాలయాల్లో ఈ రోజు దాదాపు 2,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించినటువంటి వ్యక్తి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు నాయీబ్రాహ్మణులకు అదే కాదు, కులం పేరుతో దూషిస్తే ఆ రోజు కులాన్ని దూషించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే కులం పేరుతో దూషిస్తే జైల్లో పెడతానని చట్టం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు చౌరవృత్తితో వెనకబడినటువంటి నాయీబ్రాహ్మణులకు ప్రతి షాపుకు 10,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడమే కాక ఇప్పటికే 200 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో 50,000 షాపులకు ఇవ్వడమే కాక ప్రతి షాపుకు ఉచితంగా 150 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు నాయీబ్రాహ్మణే కాదు, చంద్రబాబు నాయుడు గారికి మన బీసీలంటే ఓట్లు వేయించుకోవడమే తప్ప మనం ఏదన్నా అడిగితే ఎన్నికల ముందు మాత్రం అన్ని హామీలు ఇచ్చేస్తాడు. ఆ హామీలు ఏ విధంగా ఉంటాయంటే మనం అందరూ కూడా కేవలం ఆయన ఇచ్చే పథకాలు ఈ రోజు ఆదరణ పథకం అంట. ఏమయ్యా ఆదరణ పథకం, మేము కత్తిరించేవాళ్ళు కత్తిర్లు, రజకులు ఇస్త్రీ పెట్లు, ఏ కుల వృత్తి సామాన్లు మనం తీసుకోలేము, కొనుక్కోలేమా అంటే అతని ఇష్టం, అతని ఆలోచన ఏమంటే బీసీలు అయినటువంటి మనం అందరం కూడా శాశ్వతంగా మన అబ్బగారు, మన నాయనగారు, మనం, మన పిల్లలు కూడా కులవర్తులుగా పరిమితం కావాలి. వాళ్ళు మాత్రం మనం ఓట్లు వేపించుకొని అధికారాన్ని చలాయించి అందులో వ్యక్తి ఉండాల్సినటువంటి వారు ఒక్కరే అధికారంలో ఉండాలి, బీసీలకు అధికారం రాకూడదు అనేటటువంటి చంద్రబాబు ఎక్కడ? ఈ రోజు ఈ రాష్ట్రంలో 139 బీసీ కులాలలో 56 కార్పొరేషన్లు చేసి ప్రతి కులాన్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయగలను కాక ఈ రోజు ఎప్పుడు చట్టసభలో అడుగు పెట్టినటువంటి వడ్డీ లాంటి కులాలను, అనేక కులాల్ని శాసన మండలిలో అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రాజ్యసభ ఉన్నతమైనటువంటి రాజ్యసభలో 8 స్థానాలు చంద్రబాబు నాయుడు గారికి వస్తే 4 బీసీలకు ఇచ్చాడు. మరి మన ఉద్యమ నాయకుడు ఆర్కెస్ట్రా కూడా అదే కోవలో రాజ్యసభ ఇవ్వడం ఉంది. చంద్రబాబు నాయుడు నీ జీవితంలో ఎప్పుడైనా 100 కోట్లకి అమ్ముకున్నావు తప్ప రాజ్యసభ నీకున్నటువంటి సామాజిక న్యాయం ఏంటంటే నీ సామాజిక వర్గం ఒకటే అధికారంలో ఉండాలనే ఆలోచన నీది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కులం అధికారంలో ఉండాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇంత ఉన్నత భావాలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడి పైన ఈ రోజు మన వర్గాలన్నిటికీ ఇన్ని పదవులు ఇచ్చి ఇంత సంక్షేమం చేసి రాబోయే రోజుల్లో 175 నియోజకవర్గాలలో బీసీల పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి బీసీలందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సిద్ధం కావడంతో చిక్కు ఎక్కువ లేకుండా తట్టుకోలేక ఈ రోజు నువ్వు నీ మంది మార్పరం విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేశావంటే మా బీసీల పైన, మా ఎస్సీల పైన, మా ఎస్టీల పైన, మా మైనార్టీల పైన దాడి చేసినట్టుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బలహీన వర్గాల పక్షపాతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ఈ రోజు ఉదయభానన్న ఇంతమంది బీసీలకి ఇన్ని పదవులు ఇచ్చారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లక్ష్యము. మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనమందరం కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనదే. ఈ రోజు మన వర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రోజు ఉదయభాను ఉన్న ఎంతో సీనియర్ నాయకుడు, ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి మా నాయీ బ్రాహ్మణ వ్యక్తిని మున్సిపల్ చైర్మన్ చేసిన ఏకైక నాయకుడు ఈ రోజు ఉదయభాను ఉన్న. మరి ఇంత మనస్తత్వం కలిగినటువంటి, ఇన్ని భావాలు కలిగినటువంటి, బలహీన వర్గాలంటే ఇంత అభిమానం కలిగినటువంటి ఉదయభాను అన్న నిన్ను కొంచెం మిస్ అయిపోయింది, మంత్రి కావాల్సింది. తప్పకుండా బీసీల ప్రతినిధిగా మనం ఈ నియోజకవర్గం నుంచి భానును గెలిపిస్తాం. రేపు మంత్రివర్గంలో మొట్టమొదటి మంత్రిగా ఉదయభానన్న తప్పకుండా మంత్రిగా ప్రమాణం చేస్తారు. నేను ఒక ముఖ్యమంత్రి జిల్లా వాసిగా వైఎస్ఆర్ జిల్లా కడప నుంచి విచ్చేసి ఈ రోజు ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నానంటే తప్పకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఒక్కసారి మాట ఇచ్చిందంటే మడమ తిప్పదు, ప్రాణాలైన వదులుతారు కానీ మాట నిలబెట్టుకునేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బలహీన వర్గాల ప్రతినిధిగా ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 138 సార్లు మనందరి సంక్షేమం కోసం బటన్ నొక్కాడు. రెండు బటన్లు ఒక్కసారి మనం ఆలోచించాలి. రేపు 13వ తేదీ జరిగే ఎన్నికల్లో రెండు బటన్లు మాత్రం మనం అందరం నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కోరినటువంటి 175 సీట్లకు 175 గెలిపించే బాధ్యత మనమందరం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ సోదరులకు, పెద్దలందరికీ, మహిళా సోదరులందరూ కూడా విన్నవించుకుంటూ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ఇంత స్థానానికి ప్రతినిధిగా మేమందరం పాంప్లెట్లు కొట్టించి ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్క బీసీ సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సాధినేని ఉదయభానన్న మన ప్రియతమ నాయకుడికి ఎంపీకి 2 ఓట్లు వేయాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకొని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి మరొకసారి నమస్తే తెలియజేసుకుంటూ జై బీసీ, జై జై బీసీ, జై జగన్. Thank you.
Yanadaiah గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వక్తలు సభకు నమస్కారం పెట్టి ప్రారంభించడం.